విమాన ప్రయాణాల్లో తోటి ప్రయాణికులకు సహాయం చేస్తూ చోరీలు చేస్తున్న ఘరానా దొంగ శంషాబాద్ ఎయిర్పోర్టు పోలీసులకు పట్టుబడ్డాడు. వృద్ధులు, మహిళలకు సహాయం చేస్తున్నట్టుగా నటించి వారి లగేజ్ బ్యాగుల్లో వస్తువులు చోరీ చేసేవాడు రాకేష్ కపూర్. బాధితుల ఫిర్యాదుతో ఎయిర్పోర్టులో సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలించి దొంగను గుర్తించారు పోలీసులు. నూట పది రోజుల్లో రెండు వందల విమాన ప్రయాణాలు చేసి పలు చోరీలు చేసిన రాకేష్ కపూర్ని ఎట్టకేలకు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. పలు చోరీలు చేసిన రాకేష్ కపూర్ వద్ద కిలో బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. రకరకాల పేర్లతో ఐడీ కార్డులు సృష్టించిన రాకేష్ కపూర్ కనెక్టింగ్ ఫ్లైట్స్ లో ప్రయాణాలు చేస్తూ దొంగతనాలు చేసినట్లుగా గుర్తించారు శంషాబాద్ ఎయిర్పోర్టు పోలీసులు. ఇతడిపై ఇప్పటికే శంషాబాద్ లో ఐదు, వనస్థలిపురంలో ఒక కేసు నమోదైంది. ఈ కేసులో మరో నిందితుడు దినేష్ గుప్తా పరారీలో ఉన్నాడు. రాకేష్ కపూర్ విమాన ప్రయాణాలకు దినేష్ గుప్తా ఆర్థిక సాయం చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. విమాన ప్రయాణాల్లో తోటి ప్రయాణికులకు సహాయం చేస్తున్నట్టుగా నటించి చోరీలు చేస్తున్న ఘరానా దొంగ గుట్టు రట్టు చేశారు శంషాబాద్ ఎయిర్పోర్టు పోలీసులు. దీనికి సంబంధించి మా ప్రతినిధి రవిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రవి, అసలు ఏం జరిగింది? ఇతను ఎలా చేస్తున్నాడు ఈ చోరీలు?
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
దేవి, ఇప్పటి వరకు బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు లేకపోతే బస్సుల్లో, ట్రైన్లలో దొంగతనాలకు పాల్పడే వాళ్ళని చూసాం. కానీ తొలిసారిగా ఫ్లైట్లలో కూడా దొంగతనాలకు పాల్పడుతున్నారు. అందులోనూ ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు ఉంటారో లేకపోతే చిన్న పిల్లలను పెట్టుకొని ట్రావెల్ చేస్తున్నటువంటి ప్యాసింజర్స్ ఉంటారో వాళ్ళనే ఈ రాకేష్ గుప్తా టార్గెట్ చేస్తున్నాడు. సో వాళ్ళతో పాటే ఉంటూ వాళ్ళ బ్యాగ్లను తీసుకొని, లేకపోతే మీకు ఏమైనా సహాయం కావాలా, నేను కూడా అదే ట్రావెల్ చేస్తున్నాను, మీ మీరు వెళ్ళే ఫ్లైట్ లోనే వస్తున్నాను చెప్పడం, వాళ్ళ సీట్ ఎక్కడ ఉందో కనుక్కోవడం, వాళ్ళ లగేజ్ లో కానీ ఏదైనా విలువైన వస్తువులు ఉన్నా లేకపోతే ఎవరైనా వ్యాపారులు ల్యాప్టాప్ లాంటివి క్యారీ చేస్తున్నా కూడా వాటన్నిటిని దొంగిలిస్తా ఉన్నాడు. సో ఇతనికి దినేష్ గుప్తా అనే వ్యక్తి ఫండింగ్ చేస్తా ఉన్నాడు. రాకేష్ ఎక్కడికైతే ట్రావెల్ చేయాలో తనకు పూర్తి స్థాయిలో టికెట్స్ బుక్ చేయడం కానీ, లేకపోతే ఏవైతే రద్దీగా ఉంటాయి ఈ వీక్ డేస్ లో ముఖ్యంగా ముంబై లేకపోతే వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతాలకు ఎక్కువ మంది వ్యాపారులు ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రాంతాలకు టికెట్స్ ను బుక్ చేస్తా ఉంటాడు. మరోవైపు రాకేష్ కు మల్టిపుల్ ఐడి కార్డ్స్ కూడా క్రియేట్ చేసినట్లుగా తెలుస్తుంది. అంటే తన ఫోటోతో ఉంటూ ఆధార్ నెంబర్లను వేర్వేరుగా ఉంటూ ఐడి కార్డులను క్రియేట్ చేయడం, ముఖ్యంగా కనెక్టివ్ ఫ్లైట్స్ అంటే ఒకే ఫ్లైట్ నుంచి ట్రావెల్ చేస్తే దొరికిపోతాడనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళడం, మరోవైపు ముంబై నుంచి వైజాగ్ లేకపోతే ముంబై నుంచి వెస్ట్ బెంగాల్ లాంటి కనెక్టింగ్ ఫ్లైట్స్ లో ఉంటూ వాళ్ళను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతా ఉన్నాడు. ఏకంగా ఇప్పటి వరకు రెండు వందల సార్లు తను ట్రావెల్ చేసినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. ఇప్పటికే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పిఎస్ లో తన పైన ఐదు కేసులు ఉన్నాయి. వనస్థలిపురం పిఎస్ లో కూడా ఒక కేసు నమోదైంది. ఈ కేసు పైన దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులకు ఈ రోజు రాకేష్ కపూర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ట్రావెల్ చేయడానికి ప్రయత్నిస్తుండగా సీసీ కెమెరాల ఆధారంగా తనను గుర్తించి పట్టుకున్నారు. ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తన దగ్గర నుంచి ఒక కిలో బంగారు ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే తను దొంగతనం చేసినటువంటి విలువైన వస్తువులన్నింటినీ కూడా సెకండ్ హ్యాండ్స్ లో అమ్మి పెడతా ఉన్నాడు దినేష్ గుప్తా. ఈ రాకేష్ కపూర్ ఏవైతే దొంగిలించినటువంటి ఐటమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకెళ్లి దినేష్ గుప్తాకి ఇస్తాడు. దినేష్ గుప్తా ఫండింగ్ చేయడం, రాకేష్ ఎక్కడికి ట్రావెల్ చేయాలి, ఏ రోజు ట్రావెల్ చేయాలి అనే ఆదేశాలన్నింటినీ కూడా దినేష్ గుప్తానే ఇస్తాడు. కేవలం రాకేష్ కపూర్ ట్రావెల్ చేయాలి, ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళను టార్గెట్ చేయడం, దొంగతనం చేయడం, దొంగిలించినటువంటి వస్తువులన్నింటినీ కూడా దినేష్ గుప్తాకు ఇస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతానికైతే దినేష్ గుప్తా పరారీలో ఉన్నాడు. పోలీసులు అతని కోసం కూడా గాలిస్తున్నారు. దేవి.
Right Ravi, thank you.
బ్యాగ్లోకి మార్చుకుని తర్వాత అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇతను మనం చూస్తే దాదాపు లాస్ట్ హండ్రెడ్ అండ్ టెన్ డేస్లో టూ హండ్రెడ్ ట్రిప్స్ ఇతను వేరియస్ డెస్టినేషన్స్కి, from Hyderabad to Delhi, Hyderabad to Mumbai, Hyderabad to Bengaluru, Bengaluru to Hyderabad, అట్లా ఒక హండ్రెడ్ అండ్ టెన్ డేస్లో టూ హండ్రెడ్ ట్రిప్స్ ఇతను సార్టీస్ తిరగడం జరిగింది. సో ఇతను ఇంత ఇంటెన్స్గా తిరిగి విమెన్ని, ఎస్పెషల్లీ ఎల్డర్లీ విమెన్ని, లోన్లీ విమెన్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి జ్యువెలరీ తీసుకోవడం జరిగింది. సో అతన్ని ఈరోజు మనం పీటీ వారెంట్ పైన ఢిల్లీ మనకు టెర్మినల్ త్రీ పోలీస్ స్టేషన్లో ఉన్న అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అతన్ని ఈరోజు మనం రిమాండ్ చేసి జ్యుడిషియల్.